హలో, నమస్తే. ఈరోజు మనం ఒక మంచి విషయాన్ని చెప్పుకుందాం. శ్రీకృష్ణుడు పరిపాలించిన ద్వారకా పట్టణం, అది కొంత భాగం సముద్రంలో మునిగిపోయిందని తెలుసు. దాన్ని ఆర్కియాలజిస్టులు మరి పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి పంతొమ్మిది వందల తొంభై వరకు పరిశోధన చేసి అక్కడ లోపల ఉన్నటువంటి ఆ ద్వారకా పట్టణాన్ని కనిపెట్టడం జరిగింది. అక్కడ వస్తువులు ఏమున్నాయో కూడా చక్కగా మరి బయట ప్రపంచానికి కూడా తెలిసాయి ఆ పరిశోధన వల్ల. మరి ఆ లోపల ఉన్నటువంటి శకలాల్ని అక్కడ వాటిని మనం చూడవచ్చా అంటే తప్పనిసరిగా చూడవచ్చు. స్కూబా డైవింగ్ ద్వారా సముద్రం లోపలికి వెళ్ళి ఎవరైనా కూడా మనం చూడవచ్చు. అయితే ఆ డైవింగ్ ఎక్విప్మెంట్కి వాటికి మొత్తం కలిపి ఆరు వేల రూపాయల ఖర్చు అవుతుంది. అంటే అక్కడే ఇస్తారు, మనం లోపలికి వెళ్ళి చూసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఇచ్చేసేయాలి. అయితే ఒకటి, శ్వాసకోశ వ్యాధులు, తర్వాత వినికిడి శక్తితో బాధపడేవారు, అంటే ముఖ్యంగా గత పన్నెండు నెలల్లో వినికిడికి సంబంధించి ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు, అలాంటి వాళ్ళు వెళ్ళటానికి వీల్లేదు, వెళ్ళనివ్వరు. ద్వారకాపట్నం కరెక్ట్గా ఎక్కడుంది? గుజరాత్ రాష్ట్రంలో ఉంది, జామ్నగర్ జిల్లాలో ఉన్నదన్నమాట. సౌదీ అరేబియా, అదే సారీ అరేబియా సముద్రం ఉంది కదా, అరేబియా సముద్రానికి ఆ ముఖభాగంలో అనమాట, రాన్ ఆఫ్ కచ్ ఆ ప్రాంతంలో మునిగిపోయినటువంటి ద్వారకాపట్నం లోపలికి వెళ్తాం సరే, ఆ డైవింగ్ ఎక్విప్మెంట్ అది వేసుకొని లోపల ఎంత దూరం వరకు ఉంటుంది, ఎంత లోతు వరకు ఉంటుంది అంటే ఒక కిలోమీటర్ నుంచి రెండు కిలోమీటర్ల వరకు లోపలికనే ఉంటుంది. అంటే రెండు లొకేషన్స్గా విభజించారు ఆర్కియాలజిస్టులు దీన్ని, టూ లొకేషన్స్గా విభజించారు లోపల సముద్రంలో. దాదాపుగా ముప్పై మూడు మీటర్లు, ముప్పై మీటర్లు కిందకి అలా దిగుతుంటేనే అక్కడ శకలాలు కనబడుతుంటాయి. ఆ పూర్వకాలంలో ఉన్నటువంటి కట్టినటువంటి ఆ వాల్స్, పెద్ద పెద్ద వాల్స్, అంటే ఒక కోటకి కట్టినటువంటి వాల్స్ లాంటివి, మండపాలు లాంటివి, ఇంకా అనేక రకాల వస్తువులు, ఇలాంటివన్నీ కూడా అప్పటి వస్తువులు అలా మనకి సముద్రంలో కనిపిస్తుంటాయి కింద స్కూబా డైవింగ్ ద్వారా మీరు లోపలికి వెళ్ళినట్టయితే. మరి దాదాపుగా పదిహేను వందల సంవత్సరాల నుంచి మూడు వేల సంవత్సరాలు మూడు వేల సంవత్సరాలు కిందట ఇవి కట్టి ఉండవచ్చు అని ఆధునిక పరిశోధనలు తెలుపుతున్నాయి.
ఎప్పుడైనా సరే మీరు వెళ్ళవచ్చు. ద్వారకాపట్నం వెళ్ళి అక్కడ మీరు చూడవచ్చు. ఆ రుసుము చెల్లించి లోపలికి వెళ్ళి చక్కగా దర్శించవచ్చు. అన్ని వేల సంవత్సరాల క్రితం కట్టబడినటువంటి శకలాల్ని వాటిని. నెక్స్ట్ టైం ఇంకొక మంచి మాటలతో మనం కలుసుకుందాం. Thank you very much for being with me.